ప్రభుత్వానికి సంబంధించినటువంటి
సౌండ్ కొంచెం పెంచండి, ఎవరు దగ్గర సౌండ్ కొంచెం.
సంబంధించి ఏ విధమైనటువంటి ఆలోచన విధానంతో ప్రభుత్వం నడుస్తుందో మీ అందరూ గమనించుంటారు. ఎందుకంటే మీ అందరి భాగస్వామ్యంతో, మీ అందరి సహకారంతో ప్రజాపాలనలో ఎక్కడ కూడా ఎటువంటి చిన్న సంఘటన జరగకుండా రాష్ట్ర వ్యాప్తంగా 1,05,00,000 అప్లికేషన్ మనం ఏ పౌరుడి దగ్గర కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా స్వీకరించగలిగినాం. అదేవిధంగా మిగతా అనేక అంశాలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఒక ప్రజాస్వామికంగా ఎంతసేపు మేము చెప్పిందే కాకుండా మీ దగ్గర నుంచి కూడా అభిప్రాయాలు తీసుకొని పరిపాలన జోడెద్దుల్లాగా అధికారులు ప్రజాప్రతినిధులు కలిసి గ్రామాల్లో ప్రజాస్వామికంగా నడపాలనేటువంటిది ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఈ అంశానికి సంబంధించి అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ, ముందుగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి రాబోయే వేసవిలో త్రాగునీటికి ఎటువంటి సమస్య ఉండదు అనేటువంటి ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి మిషన్ భగీరథ కానీ, గ్రిడ్ కానీ, ఆర్డబ్ల్యూఎస్, దానికి సంబంధించి పంచాయతీరాజ్ వ్యవస్థలన్నీ కలుపుకొని ఉన్నటువంటి దాని లోపల సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి జీపీస్ ఎన్ని, అందులో ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ ఎన్ని, హ్యాబిటేషన్స్ వల్ల సోర్స్ పరంగా ఇబ్బంది ఉందా, స్టోరేజ్ పరంగా ఇబ్బంది ఉందా, డిస్ట్రిబ్యూటరీ సంబంధించి ఇబ్బంది ఉందా, 3 కేటగిరీస్ లోపల 3 స్టేజెస్ లోపల ఎక్కడెక్కడ ఇబ్బంది ఉన్నటువంటిది ఒక క్లారిటీ ఇస్తే దానికి సంబంధించి ప్రభుత్వం ఏదైనా ఎక్కడి నుంచి అయినా ఇప్పుడు ఉన్నటువంటి నియోజకవర్గ వారీగా ఉన్నటువంటి కొంత నిధులు ఉన్నటువంటి పరిస్థితి కావచ్చు, లేదా మిషన్ భగీరథ గ్రిడ్ దగ్గర ఉన్నటువంటి నిధులు కావచ్చు, వాటన్నిటి ద్వారా సమస్య ఉత్పన్నం కాకుండా ఉంచేటట్టుగా ఆలోచనతోటి ప్రభుత్వం ఉంది. కాబట్టి నేను ముందు గౌరవ జిల్లా కలెక్టర్ గారు కోరుతాను, మిషన్ భగీరథకు సంబంధించినటువంటి కన్సర్న్ ఆఫీసర్ను దాని మీద ఒక రిపోర్ట్ స్టడీ అంటే మొత్తం ఒక స్వరూపాన్ని చెప్పినట్టయితే సమస్య ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని చెప్పండి. దయచేసి హైప్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్యాక్ట్స్ మీద వెళ్ళిపోతే రేపు పొద్దున భూగర్భ జలాలు వర్షపాతం తక్కువైంది, భూగర్భ జలాలు పడిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ అనేకమైన సంకేతాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎండాకాలంలో ఒక్క సిరిసిల్ల జిల్లా మొత్తం మీద ఒక్క నీటి ఎద్దడి లేకుండా ఉండేట్టుగా చర్యలు తీసుకోవాలంటే ఏంటి మీ ప్రతిపాదన అనేది స్పష్టంగా చెప్పమని కోరుతున్నాను.